दिला की सोशल मीडिया जास्त स्क्रोल करायचे. सो मला स्क्रोल करता करता एक दिवस ॲस्ट्रोटॉकची ॲड भेटली आणि माझं असं झालं की यार मी
Hallelujah, hallelujah. Praise the Lord. Hallelujah, hallelujah. Praise the Lord. Hallelujah, hallelujah. Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. Praise the Lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సర్వోన్నతమైన స్థలములలో దేవుని నామానికి మహిమ. ఆయనకిష్టులైన మనుష్యులకు ఈ భూమి మీద శాంతి సమాధానములు కలుగునుగాక. Praise the Lord. Praise the Lord. Praise the Lord. Hallelujah. Hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord. Praise the Lord. Praise the Lord. Hallelujah. Hallelujah. దేవునికి స్తోత్రం. సర్వోన్నతమైన స్థలములలో దేవుని నామానికి మహిమ. ఆయనకిష్టులైన మనుష్యులకు ఈ భూమి మీద శాంతియు సమాధానములు కలుగునుగాక. గమనించండి ప్రేమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ముందుగా ప్రకటించిన రీతిగా ఈ మనోహరమైన ఉపవాస ప్రార్థనల మొదటి రోజు మొదటి కూడిక ప్రార్థన చేసి ప్రారంభించబోతూ ఉన్నాం కనుక మా ఆహ్వానాన్ని మన్నించి తమెల్లరూ దేవుని పాద సన్నిధానంలోనికి చేరి రావాలని మనవి చేస్తూ ఉన్నాం. Praise the Lord. Hallelujah. దయచేసి చేరి వచ్చిన వారందరూ కూడా మోకరించండి. చేరి వచ్చిన వారందరూ మోకరించండి. గళమెత్తి ఈ ఉపవాస ప్రార్థనల మొదటి రోజు మొదటి కూడికలోనే దేవుని మహిమను మనందరం కూడా అనుభవించినట్లుగా జరగబోతున్నటువంటి ఈ మనోహరమైన ఉపవాస ప్రార్థనల మొదటి కూడిక అద్భుతకరంగా, ఆశీర్వాదకరంగా ప్రభు జరిగించాలి. తన దాసులందరినీ కూడా ప్రభు అభిషేకించి బలపరిచి నూతన కృపచేత, ఆరోగ్యము చేత, అభిషేకము చేత ప్రభు నింపి సంఘ క్షేమాభివృద్ధి కొరకైన జీవపు మాటను ప్రభు సేవకుల నోట ఉంచినట్లుగా, వాతావరణాన్ని అనుకూలపరచినట్లుగా, రావాల్సిన బిడ్డలు సురక్షితంగా నడిపించినట్లుగా అందరూ కూడా ప్రభువుకి స్తోత్రాలు చెప్తూ ప్రార్థనలో ఉందాం. చెప్పాలి, అందరూ స్తోత్రాలు చెప్దాం బిగ్గరైన స్వరాలతో. అందరూ అందరు అందరు అందరూ స్తోత్రాలు చెప్పాలి, అందరూ స్తోత్రాలు చెప్పాలి. స్వరమెత్తి, స్వరమెత్తి, స్వరమెత్తి. హల్లెలూయా, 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 హల్లెలూయా. సర్వాధికారి మీకు స్తోత్రము నాయనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. జీవప్రదాత మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధ్య దైవమా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆది సంభూతుడా మీకు స్తోత్రాలు నాయనా. స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలయ్యా. త్రిత్వమై ఉన్నవాడా, ఆత్మస్వరూపిగా మా మధ్యలో సంచరిస్తున్న దేవా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఆరాధనకు యోగ్యుడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చెప్దాం, అందరూ స్తోత్రాలు చెప్పాలి, అందరూ స్తోత్రాలు చెప్పాలి. ఈ మనోహరమైన ఉపవాస ప్రార్థనలలో దేవుడు తన మహిమ చేత మనందరి కుటుంబాలను నింపాలి. ప్రారంభం మొదలుకొని 5 రోజులు కూడా ప్రతి ఒక్కరూ దేవుని మహిమను అనుభవించగలగాలి.
ఆమేన్.
శ్రద్ధాభక్తుల్ని ప్రభు దయచేయనట్లుగా దేవుని సన్నిధిలో అడుగు పెడుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన సన్నిధి అన్న భయభక్తుల్ని ప్రతి బిడ్డలో హృదయాల్లో కలుగు చేయనట్లుగా అందరూ ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చేద్దాం, చేద్దాం, అందరు ప్రార్థనలు చేద్దాం, అందరు ప్రార్థనలు చేద్దాం, అందరు ప్రార్థనలు చేద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి, మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయనా.
స్తోత్రం, తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. గనుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రములయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ మనోహరమైనటువంటి పండుగ, ఉపవాస పండుగలు నైనా మీ నామానికి మహిమార్థమై జరిగినట్లుగా ప్రభువా మీరు కృప చూపించండి, కృప చూపించండి, కృప చూపించండి అయ్యా. ఇది నాన్న ప్రభువా ఎంతమందిని మీరు ఏర్పాటు చేసుకున్నారో, ఎంతమందిని సిద్ధపరిచారో అయ్యా, వారందరూ సకాలానికి మీ సన్నిధికి చేర్చబడ్డానికి సహాయము దయచే, సహాయము దయచే, సహాయము దయచేయండి ప్రభువా. ఈ మనోహరమైన ఉపవాస పండుగల ద్వారా, ప్రార్థనల ద్వారా నాయన అనేకులకు స్వస్థత కలగాలి, అనేకులకు మేలు కలగాలి, అనేకులు ఆశీర్వదించబడాలి. అట్టి కృపను మీరు కలగచేయండి అయ్యా. అయ్యా ఈ ఉపవాస ప్రార్థనలు ప్రారంభ దినమునే మీ సన్నిధి మా అందరితో ఉంచండి అయ్యా, అందరితో ఉంచండి అయ్యా, అందరితో ఉంచండి అయ్యా. రావలసిన బిడ్డలందరినీ తోడుకురండి ప్రభువా. నీకు స్తోత్రం, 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 స్తోత్రం. దైవజనుల ప్రయాణాల్లో మీరు తోడై ఉండండి నాయన. దైవజనులందరికీ మంచి ఆరోగ్యము దయచేయండి ప్రభువా. ఈ 5 దినాలు మీ నామానికి మహిమార్థమై దైవజనులు వాడబడ్డానికి కృప దయచేయండి అయ్యా. దైవజనుల నోట ఏ మాట ఉంచారో ఆ మాటను బట్టి మీ నామం మహిమపరచబట్లుగా, ఆ మాటను బట్టి నైనా అనేక ప్రజలు అయ్యా మేలు పొందినట్లుగా, స్వస్థత పొందినట్లుగా, ఆరోగ్యం పొందినట్లుగా, ఆదరణ పొందినట్లుగా అయ్యా మీరు కృప చూపించండి, కృప చూపించండి, కృప చూపించండి దైవమా. ఈ ఉపవాస ప్రార్థనల మొదటి దినమునే మీ మహిమ మా మధ్యలో సంచరించినట్లుగా ప్రభువా మీరు కృపదయచే, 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 కృపదయచేయండి అయ్యా. ఈ 5 దినాలు కూడా నైనా వాతావరణం అనుకూలపరచండి నాయనా. అయ్యా వాతావరణం అనుకూలపరచండి నాయనా. ప్రతి ఒక్కరికి వాతావరణం అనుకూలపరచబడడానికి సహాయం దయచేయండి అయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చెప్దాం, అందరూ చెప్దాం. ప్రభువుకి స్తుతులు చెల్లిద్దాం, స్తుతులు చెల్లిద్దాం, స్తుతులు చెల్లిద్దాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. కృప దయచే, కృప దయచే, కృప దయచే, కృప దయచే, కృప దయచే, కృప దయచే.
కృప, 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 సమృద్ధి అయిన మీ కృప తండ్రి మా మధ్యలో కుమ్మరించండి నాయన, కుమ్మరించండి ప్రభువా, కుమ్మరించండి అయ్యా.
నా తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసువే నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నా తండ్రి నీకు స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసువే నీకు స్తోత్రం.
ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం. గత కాలమంతా ప్రభు మనలందరినీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరిచి ఈ సంవత్సరాంతంలో ఈ మనోహరమైన ఉపవాస ప్రార్థనా కూడికల్లో పాలు పొందడానికి ఆయన ప్రియబిడ్డలుగా మనలందరినీ ఏర్పాటు చేసుకున్న దేవునికి స్తోత్రం చెప్దాం.
స్తోత్రం.
అందరూ చెప్పాలి, అందరూ చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ మొదటి రోజు మనోహరమైన ఉపవాస ప్రార్థనల మొదటి రోజు మొదటి కూడికిని ప్రభు ఆయన నామానికి మహిమార్థమై దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిగించినట్లుగా స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
చెప్పండి, అందరూ చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ మనోహరమైన ఉపవాస ప్రార్థనల మొదటి రోజు నుంచి మొదలుకొని చివరి కూడిక వరకు ప్రతి దాసుని ప్రభు అభిషేకించి సంఘక్షేమము కొరకై ప్రభు మాట్లాడినట్లు స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సేవకులందరి మార్గాల్లో ప్రయాణాల్లో ప్రభు తోడైండి సురక్షితమైన ప్రయాణం వారికి అనుగ్రహించి మన మధ్యలోనికి క్షేమకరంగా ప్రభు నడిపించినట్లుగా స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మన విశ్వాసులు కుటుంబాలు ఎవ్వరూ కూడా వెనకబడిపోకున్నట్లుగా దైవ భయాన్ని, దేవుని సన్నిధి పట్ల ఆసక్తిని వారి హృదయాల్లో కలగజేసి ఆయన సన్నిధిని 5 రోజులు కుటుంబాలతో సహా గడిపే కృప భాగ్యము ఆక విధేయతను సంఘ బిడ్డలందరికీ దయచేయనట్లు స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
చెప్దాం, అందరూ చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఇంకా ఎందరైతే అనౌన్స్మెంట్ ద్వారా, వాల్ పోస్టుల ద్వారా, ఈ పాంప్లెట్ల ద్వారా ఎందరైతే ఈ యొక్క సువర్తమానాన్ని విన్నారో వారందరూ కూడా అనేకులు తీసుకుని ప్రభు సన్నిధికి రావడానికి సహాయం చేయనట్లు స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వాతావరణాన్ని, కరెంట్ని, సౌండ్ సిస్టాన్ని, వాయిద్య పరికరాల్ని, పాటలు పాడేవారి స్వరాల్ని, దేవుని వాక్యాన్ని బోధిస్తున్నటువంటి దైవజనుల్ని, సమస్తాన్ని ప్రభు ఆయనకు మహిమకరంగా దేవుని యొక్క సన్నిధానంలో వాడుకున్నట్లు స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ ప్రారంభ కూడిక మొదలుకొని ముగించబడేంత వరకు ప్రతి క్షణము మనమందరము దేవుని యొక్క మహిమ చేత కప్పబడుటకు స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రావలసిన వారందరినీ కూడా క్షేమంగా ఆయన పాద సన్నిధికి తీసుకొచ్చి మార్గాలన్నీ కూడా సరళము చేయనట్లు స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, స్తోత్రం.
అపవాది క్రియలకు అనంత నాశనం కలిగినట్లుగా స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, స్తోత్రం,
చెప్దాం, బిగ్గరగా చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి అయిన దేవునికి స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
కుమారుడైన యేసయ్యకి స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మహిమగల రాకడకు రాజ్యానికి మనందరిని ఆయుక్తపరుస్తున్నటువంటి త్రియేక దేవునికి స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రార్థన. దైవజనులు ప్రార్థన చేస్తారు. కూడికను ప్రారంభించుకో.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభువా. ప్రార్థించిన రీతిగా ఈ మనోహరమైన ఉపవాస ప్రార్థనలు ఈ దినాన ఈ విధంగా ప్రారంభించబడ్డానికి మీ కృపను అనుగ్రహించేందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ 5 దినాల ఉపవాస ప్రార్థనల ద్వారా మీ నామము మహిమపరచబడాలి. నీ సన్నిధికి నడిపించబడి ఉపవాసం ఉండి గడుపుతున్న బిడ్డల పట్ల నీ సన్నిధిలో నీ మాట కొరకు ఎంతమంది అయితే సిద్ధపడి వచ్చి ఉన్నారో వారందరి పట్ల మీ ఉన్నతమైన కృప అనుగ్రహించబడడానికి సహాయము దయచేయండి. ఎవరెవరు ఏ ఉద్దేశాలతో, ఏ విధమైన కలవరాలతో, ఏ విధమైన ఆశతో నీ సన్నిధిలో అడుగు పెడుతూ ఉన్నా ప్రతి ఒక్కొక్కరిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆశ కలిగిన ప్రాణం తృప్తిపరిచే దేవుడు. అలాగే నీ బిడ్డల పట్ల మీరు కృప చూపించండి. వారిలో ఉన్న కలవరాలు తొలగింపబడినట్లుగా, వారిలో ఉన్న మనోదుఖం తొలగించబడినట్లుగా, నెమ్మది సమాధానము కలుగునట్లుగా అయ్యా ఈ 5 దినాల ఉపవాస ప్రార్థనల ద్వారా అయ్యా నీ బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. అంత మాత్రమే కాదయ్యా, ఈ 5 దినాల ఉపవాస ప్రార్థనలో మా జీవితాలు మేము సరి చేసుకోవడానికి నీకు ఆయాసకరమైనవి ఏది కూడా మాలో ఉండకుండా అవి మాలో నుండి తొలగించబడ్డానికి మీరు కృప చూపించండి. నీ వాక్యము బలమైన అయ్యా రెండంచెలు గల ఖడ్గము వంటిదయ్యా.
అది హృదయములో మూలుగుల్లోనూ నరములలోనూ దూరి అయ్యా తండ్రి అయ్యా పాపము నుండి విభాగించినట్లుగా మేము చూస్తూ ఉన్నాం. అలాగే మా హృదయాంతరంగాల్లో ఉన్న ప్రతి దోషము నీ వాక్యము ద్వారా బయలుపడడానికి, అది తొలగించబడడానికి సహాయము దయచేయండి. ఈ 5 దినాలు కూడా దైవజనులందరి పట్ల మీరు కృప చూపించండి. అయ్యా ఎవరెవరిని ఏ విధంగా మీరు వాడుకోబోతున్నారో అయ్యా నీకు స్తోత్రం ప్రభా. ఒక కొత్త కోణములో అయ్యా మీరు మాతో మాట్లాడండి. మీ దాసుల నోట మీరు సిద్ధపరిచిన మాట నాకును సంఘానికిని అయ్యా మీరు బయలుపరిచి మీరు మాతో మాట్లాడండి. అలాగే వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి, సురక్షితంగా క్షేమముగా మా మధ్యకు తోడుకురండి. ఈ 5 దినాలు ప్రయాణాల్లో అయ్యా వాహనాల పట్ల అయ్యా తండ్రి వస్తున్న ప్రజల పట్ల ఎటువంటి అభ్యంతరాలు, ఆటంకాలు, కీడు ప్రమాదాలు కలగకుండా వాటన్నిటిని దూరపరచండి. అయ్యా నీకు స్తోత్రం. మీ సన్నిధికి నడిపించబడుతున్న కుటుంబాల చుట్టూ మీ సన్నిధి ఉంచండి. ఏ విధమైనటువంటి నాయన అభ్యంతరాలు, ఆటంకాలు, ఏ విధమైన కీడు ప్రమాదాలు వారి గృహాల్లో కలుగుకున్నట్లుగా అనుదినము మీ కాపుదల దయచేయండి. అంత మాత్రమే కాదయ్యా, అయ్యా 5 దినాలు కూడా వాతావరణం అనుకూలపరచండి, కరెంటుని మీరు అనుకూలపరచండి, సౌండ్ సిస్టమ్ని అనుకూలపరచండి, వాద్య సంగీతాలు అనుకూలపరచండి. మరి వాటిని ఆపరేట్ చేస్తున్న బిడ్డలకి విశేషమైన కృపను అనుగ్రహించండి. అంత మాత్రమే కాదు నాయన, పాటలు పాడుతున్న బిడ్డలందరికీ చక్కని స్వరాలు ఇవ్వండి. మరి ముఖ్యంగా ప్రార్థనలు చేస్తూ ఉండగా ప్రతి ఒక్కొక్కరి పైన ప్రార్థనాత్మతో నింపబడుదురుగాక. అట్టి అభిషేకం ప్రతి ఒక్కరి మీద కలగచేయండి. అంత మాత్రమే కాదు నైనా, అయ్యా నీకు స్తోత్రం ప్రభు. వాక్య పరిచర్లో ఇది నా నిలబడుతున్న మీ దాసుల పక్షంగా కూడా కృప చూపించండి. ఈ విధంగా ఈ దినాన్ని జరగవలసిన సంఘ క్రమాలన్నీ కూడా మీ నామానికి మహిమార్థమే జరిగినట్లుగా కృప చూపించమని కూడి వచ్చిన మమ్మల్ని అందరినీ కూడా ఈ సమయాన్ని కూడా మీ హస్తాలకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
స్తోత్రం, హల్లెలూయా. అందరు క్రమంగా కూర్చోండమ్మా. ఎవరు అనాలోచనతో కానీ అశ్రద్ధతో కానీ దేవుని సన్నిధిలో ఉండొద్దు. అందరూ కూడా శ్రద్ధ కలిగి దేవుని స్తుతించాలని మనవి చేస్తూ ఉన్నా. హల్లెలూయా. అందరు చప్పట్లు కొట్టండి, అందరూ నోరు తెరిచి పాటలు పాడండి. ఇప్పుడు కాదు, పాట పాడేటప్పుడు. స్తోత్రం. పాటలు అవకాశం తీసుకున్న వాళ్ళు పాడేవారు పల్లవి, రెండే రెండు చరణాలు పాడి దేవుని స్తుతించండి. ఈ 5 రోజులు అనేకులు పాడి దేవుని స్తుతించాలి. వారి స్వరాలు బాగున్నా బాగాలేకపోయినా, లయబద్ధంగా పాడినా పాడకపోయినా, శృతిని అనుసరించి పాడినా పాడకపోయినా వాళ్ళు దేవుని మహింపరుస్తున్నారని మనందరం కూడా వారితో ఏకీభవించాలి. ఆమేన్ చెప్దాం అందరు బిగ్గరగా. ఆమేన్, హల్లెలూయా. మంచిది. సర్వాధికారివి సర్వజ్ఞుడు అనే పాట పాడుకుంటూ దేవుని మహింపరుద్దాం. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా. అందరూ చప్పట్లు కొడదాం. సర్వాధికారివి సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. సర్వాధికారివి సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. దివిలోనున్న మహిమాత్మతో నన్ను నింపితివా. మరలా పాడుదాం. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను మహిమాత్మతో నన్ను నింపితివా.
అతి సుందరుడా నా స్తుతి సధయుడా, కోటి సూర్యకాంతులైన నీతో సమమగున. అతి సుందరుడా నా స్తుతి సధయుడా, కోటి సూర్యకాంతులైన నీతో సమమగున. ఎనలేని నీ ఘన కార్యములు తలచి స్తుతించుచు నిన్ను నే మహిమ పరతును. ఎనలేని నీ ఘన బిగ్గరగా పాడదు. మహిమ పరతును. సర్వాధికారివి సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. సర్వాధికారివి సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. బల శౌర్యము గల నా యేసయ్యా, శతకోటి సైన్యములైన నీకు సాటి అగుదురా. బల శౌర్యము గల నా యేసయ్యా, శతకోటి సైన్యములైన నీకు సాటి అగుదురా. మారవని సాహస కార్యములు ఎన్నడు, ధైర్యముగా నిన్ను వెంబడింతును. మారవని సాహస కార్యములు ఎన్నడు, ధైర్యముగా నిన్ను వెంబడింతును. సర్వాధికారి. పాడాలి, ఏకస్వరంతో పాడదు.
సర్వాధికారివి, సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. ఎవరు కళ్ళు తెరిచి చూడకుండా కళ్ళు మూసుకొని చప్పట్లు కొడుతూ ప్రభులో లీనమై పాడదాం. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. యా దేవుని బలమైన శక్తి ఆత్మస్వరూపిగా ఆయన మన మధ్యలో సంచరిస్తూ అడుగు ప్రతివానికి ఆత్మను నిశ్చయంగా అనుగ్రహించినట్లుగా ఒక్కొక్కరిని ఆయన తేరి చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, అందరూ మనసారా అడుగుదా, మహిమాత్మతో నన్ను నింపుమయా, మహిమాత్మతో నన్ను నింపుమయా, మహిమాత్మతో నన్ను నింపుమయా, మహిమాత్మతో నన్ను నింపుమయా. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే. చెప్పాలి చెప్పాలి. సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే. ధారాళమైన సిలువలో ఆయన కార్చిన అమూల్యమైన రక్తము నీ మీద ప్రోక్షించబడునుగాక. ప్రతి